చూస్తున్న వీడియో ఏంటంటే కెరోటిడ్ ఆర్టరీ అని పెద్ద ఆర్టరీ హార్ట్ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటుందన్నమాట. అదేమంటే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, అందుకనే DancingCarotids అంటాం వీటిని. సో ఇది కొరిగన్ సైన్ అని కూడా అంటామండి. ఇదేమంటే నార్మల్ అంటే it's absolutely abnormal. ఎందుకు? సో హార్ట్లోని ఏమైనా ప్రాబ్లమ్స్, అయోటిక్ రీగర్జిటేషన్ అని ఉంటుంది, ఆర్ ఏవి ఫిస్టులాస్ అని పిల్లల్లో సమ్టైమ్స్ ఏమంచి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, వాళ్ళకి వస్తూ ఉంటుంది. సో ఇంకోసారి ఏంటంటే థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ ప్రొడ్యూస్ అయినా కొంతమంది ఎనీమియా, బ్లడ్ సరిగ్గా లేనప్పుడు కూడా వస్తుంది. సో ఒకేసారి ప్రెషర్ ఫటా ఫటా అని ప్రెషర్, పల్స్ ప్రెషరు ఎక్కువ వస్తూ ఉంటుంది అన్నమాట. అందుకని ఇది మూమెంట్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి సైన్స్ మీకు ఏమైనా కనిపించాయి ఎవరికైనా అంటే కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పండి. ఇదేమి సింపుల్ది కాదు, ఇది అబ్నార్మల్, గ్యారంటీ అబ్నార్మల్లే. ఫస్ట్ ఎర్లీగా ట్రీట్మెంట్ చేసుకుంటే ఈజీగా you can save the life also.